నమస్తే, welcome to burning topic. నిందితుల చేతికి బేడీలు వేసే పాతకాలపు పోకడలు రిపీట్ అవుతున్నాయా? పోలీసులు ఇక మీదట గబ్బర్ సింగుల్లా రెచ్చిపోతారా? ప్రజాప్రతినిధులు ఇంకా ఇంకా పేట్రేగిపోతారా? కొత్తగా అమల్లోకి వచ్చిన మూడు నేర చట్టాలు ఏం చెప్తున్నాయి? కొత్త చట్టం ఎవరికి చుట్టం? చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో హాట్ హాట్ గా. అప్డేట్ అవుతున్నాం. అప్డేట్ అవ్వడాన్ని ఒక ట్రెండ్ గా మార్చుకున్నాం. ఆండ్రాయిడ్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు అన్నీ అప్డేట్ అయిపోతున్నాయి. నేరగాళ్ళు కూడా చోరకళలో అప్డేట్ అవుతున్నారు. ఘోరాలు చేసేవాళ్ళు కొత్త కొత్త మార్గాల్లో దూసుకెళ్తున్నారు. మరి న్యాయం జరిగే మార్గం మాత్రం ఆ ఒక్కటేనా? ఈ పరిస్థితుల్లో మనకున్న చట్టాల్లో కొత్తదనం కోరుకోవద్దా? వెనకబడే ఉండి దగాపడ్డం అలవాటు చేసుకోవాలా? అందుకే మేహూనా అంటూ నేరము శిక్ష సబ్జెక్ట్ను అప్గ్రేడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. చట్టాలు మార్చి కొత్త చట్టాలు తెచ్చి how is it అని ఫీడ్బ్యాక్ కోరుకుంటోంది మోదీ సర్కార్. కానీ పాత చట్టంలో ఒక్కింతయూ లేదు అనే నిట్టూర్పులు కూడా ఉన్నాయి. మరి మారిన శిక్షా స్మృతిలో లొసుగులెన్ని? వాటితో వనగూడే లాభాలెవరికి?
కొట్టి బతకడాలు, దొంగ దొరై తిరగడాలు ఇంకానా? ఇకపై చెల్లదు. తప్పు చేశాడంటే తాట తీసుడే. కొత్త చట్టం, సరికొత్త సంకెళ్ళు. పీనల్ కోడ్ పూర్తిగా మారింది. మరి నేరాలకు చెల్లుచీటీ పడ్డట్లేనా? పాత చట్టంలో లేనిదేంటి? కొత్త చట్టంలో ఉన్నదేంటి? కాపీ పేస్ట్ ఆరోపణల్లో నిజమెంత?
చట్టాల పేరు మార్చడం, సెక్షన్లు నంబర్లు మార్చడం, అంతా గందరగోళం చేయటం తప్పితే మరొకటి కాదు అనేటువంటిది.
మూడు చట్టాలు, ముప్పై సందేహాలు. చట్టానికి కళ్ళు లేవని బావురమనేది మనమే. చట్టానికి వెయ్యి కళ్ళు అని గొప్పలు పోయేది మనమే. కానీ చట్టం నిజంగానే బాధితుడికి చుట్టంగానే కొనసాగుతోంది, నేరగాడికి వత్తాసు పలుకుతోందా అనే సందేహం మాత్రం సజీవంగానే ఉంది. ఎందుకంటే ఇండియాలో ఇప్పటి వరకు ఉన్న పెండింగ్ కేసుల సంఖ్య ఐదు కోట్ల పది లక్షలు. ఇందులో ముప్పై ఏళ్లకు పైగా కోర్టుల్లోనే మూలుగుతున్న కేసులు లక్ష ఎనభై వేలు. నిందమోస్తూ నేరస్తులుగా రుజువు కాక జైల్లోనే మగ్గుతున్న రిమాండ్ ఖైదీల సంఖ్య నాలుగున్నర లక్షలు. వీళ్ల కోసం దేశంలో కొత్త జైళ్లు కట్టుకోవాల్సిన దురవస్థ. ఇది క్లుప్తంగా మన భారతీయ న్యాయ వ్యవస్థ, దాంతో అవస్థ.
కోర్టు కోర్టుకి, తీర్పు తీర్పుకి వ్యత్యాసాలతో వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఏళ్ల తరబడి కేసులు నడుస్తుంటే, దొంగలు దొరలుగా, దొరలు దొంగలుగా చలామణి అవుతూ ఉంటే మన చట్టాల మీద గౌరవ ప్రపత్తులు ఎందుకు పెరుగుతాయి? సామాన్యుడికి న్యాయం దక్కుతుందన్న ఆశలు సన్నగిల్లకుండా ఎందుకుంటాయి? సత్వర న్యాయం మాట దేవుడెరుగు, బతికుండగా న్యాయం జరిగితే చాలు అన్నట్లుగా మారింది పరిస్థితి. అందుకే చట్టాలు మార్చాలి, పోలీస్ స్టేషన్లో కేసు నమోదు నుంచి కోర్టుల్లో తీర్పులొచ్చేదాకా శిక్షా స్మృతిని అప్డేట్ చేసుకోవాలి అని జనసామాన్యం నుండి ఎప్పటి నుంచో డిమాండ్లు. That's why ఈ మార్పు. పాత చట్టాలు మార్చి కొత్తగా మూడు చట్టాలు తెచ్చాం చూడండి అంటూ సగర్వంగా ప్రకటించుకుంది మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్. బ్రిటిష్ హయాం నుంచి నడుస్తున్న చట్టాలకు కొత్త కోరలు బిగించి నేరాలు ఘోరాలకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా మూడు కొత్త చట్టాలు అమల్లోకొచ్చాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం. ఇవి కొత్త చట్టాలకు కేంద్రం పెట్టిన పేర్లు. ఇంతకు ముందున్న Indian Penal Code I P C, Code of Criminal Procedure C R P C, Indian Evidence Act పూర్తిగా కనుమరుగైనట్లే. ఈ మూడు చట్టాలు ఆషామాషీగా అంత ఈజీగా అమల్లోకి రాలేదు. గతేడాది ఆగస్టులో బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టి తర్వాత పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి పంపించి వాళ్లు సూచించిన మార్పులు చేర్పులు చేసి మళ్లీ పార్లమెంట్లో చర్చించి ఆమోదించి చట్టరూపం దాల్చి జనం దాకా వచ్చేశాయి. కొత్తగా వచ్చిన చట్టాలు కొత్తగా ఏం చెప్తున్నాయి? ఏ మార్పులకు ఆస్కారమిస్తున్నాయి? కొత్త చట్టం ప్రకారం క్రిమినల్ కేసుల్లో ప్రాథమిక విచారణ తర్వాత అరవై రోజుల్లోపు ఛార్జ్షీట్ దాఖలు చేయాలి. విచారణ పూర్తయిన నలభై ఐదు రోజుల్లోగా తీర్పు వెలువడాలి. గతంలో కంటే ఎక్కువ రోజులు అంటే అరవై నుండి తొంభై రోజుల వరకు రిమాండ్ విధించే అవకాశం కొత్త చట్టం కల్పిస్తోంది. ఘటన తన పరిధిలోకి రాదని సాకు చెప్పకుండా ఏ స్టేషన్లో అయినా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లోనే ఫిర్యాదు చేయగలగడం, ఎలక్ట్రానిక్ మోడ్లో సమన్ల జారీ, ఇలాంటి సంస్కరణలు బోలెడన్నున్నాయి కొత్త చట్టాల్లో. డిజిటల్ పోలీస్ సిటిజన్ సర్వీసెస్ కింద పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశముంది. నేరం సైజును, వాటికి విధించే శిక్షల మోతాదును కూడా పెంచేశాయి కొత్త చట్టాలు.
మహిళల్ని, బాలికల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి లైంగిక దోపిడీకి పాల్పడితే పదేళ్ల జైలు. చిన్నారులపై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష. కులం, మతం పేరు చెప్పి మూకదాడులకు పాల్పడితే యావజ్జీవ కారాగారం. నకిలీ నోట్ల తయారీ, నోట్ల స్మగ్లింగ్కు పాల్పడితే ఉగ్రవాద చట్టం పరిధిలో శిక్షలు. మైనర్లను కొనడం, అమ్మడం కూడా నేరమే. తప్పుడు వాగ్దానాలు చేసినా, మారువేషంలో ఉంటూ లైంగిక సంబంధాలు పెట్టుకున్నా శిక్షలు తప్పవు. దీంతో పాటు గతంలో ఉన్న రాజద్రోహం అనే పదాన్ని తొలగించి దేశద్రోహంగా మార్చారు. దేశ సమగ్రతకు భంగం కలిగించే ఎటువంటి చర్యలైనా శిక్షార్హమే అని గట్టిగా చెబుతోంది కొత్త చట్టం. సో తప్పు చేసిన వాడికి తప్పించుకునే మార్గాలన్నీ మూసుకుపోతాయని భరోసానిస్తున్నాయి కొత్త క్రిమినల్ చట్టాలు. కొత్త చట్టాల ద్వారా ఢిల్లీలో తొలి ఎఫ్ఐఆర్ నమోదైంది. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గర ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై సిగరెట్లు, వాటర్ బాటిల్స్ విక్రయిస్తున్న వ్యక్తిపై తొలి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు కింద అతడి మీద కేసు పెట్టారు. సో వందల ఏళ్ల నాటి పాత చట్టాలకు పాతరేసి కొత్త చట్టాలు అమల్లోకొచ్చేసినట్టే. కానీ వీటి మీద సందేహాలు మాత్రం తగ్గడం లేదు.
కొత్త క్రిమినల్ చట్టాలు ఒక అద్భుతమని, నేరగాళ్లకు ఇక పీడకల్లే అని బీజేపీ గట్టిగా సమర్థిస్తోంది. కాంగ్రెస్ పార్టీ మాత్రం వీటితో రాబోయేది పోలీస్ రాజ్యమే, అమలు చేస్తే సామాన్యులకు చిక్కులే అని అడ్డం పడుతోంది. కొత్త చట్టాలు అమల్లోకి వచ్చిన జూలై ఒకటి దేశ చరిత్రలో బ్లాక్ డేగా నిలిచిపోతుందనేది బీఆర్ఎస్ మాట. ఇలా రాజకీయంగానే కాదు, న్యాయవాద రంగం నుంచి కూడా తీవ్రమైన అభ్యంతరాలను మూటగట్టుకుంటోంది మోదీ తీసుకొచ్చిన నయా శిక్షా స్మృతి. కాకపోతే చట్టాల్లో మార్పు మన మంచికే అనే కాంప్లిమెంట్లు కూడా లేకపోలేదు.
కొత్త చట్టం నేరగాళ్ల పాలిట పీడకల. తప్పు చెయ్యాలంటే వణకాల్సిందే. సామాన్యుడికి సత్వర న్యాయం. భారత న్యాయ వ్యవస్థకు నవోదయం. కానీ పొలిటికల్ పార్టీల అభ్యంతరాలేంటి? జూన్ ముప్పై అర్ధరాత్రి తర్వాత దేశవ్యాప్తంగా అమల్లోకొచ్చేశాయి కొత్తగా క్రియేట్ అయిన నేర న్యాయ చట్టాలు. వీటి ప్రకారం నేరం జరిగిన ప్రాంతం తమ పరిధిలోకి రాదంటూ పోలీసులు నిరాకరించడానికి వీల్లేదు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్న బాధితుల నుంచి ఫిర్యాదు అందితే దానిపై జీరో ఎఫ్ఐఆర్ రాయాల్సిందే. నేరగాళ్లు తప్పించుకునే వీల్లేకుండా మరింత గట్టిగా ఉచ్చు బిగుసుకుంటుంది.
మరీ ముఖ్యంగా కొత్త చట్టాలతో ఖాకీ వ్యవస్థ ఖుషి అవుతోంది. మిలియన్ల మంది పోలీసులకు ఇది హోల్సేల్ ట్రైనింగ్ లాంటిదని, ఇక మీదట ప్రతి కేసు, ప్రతి అరెస్టు కీలకం కాబోతోందని, కొత్త చట్టాలతో సరికొత్త అధ్యాయమని కాంప్లిమెంట్ ఇచ్చారు retired I P S Kiran Bedi.
This is now wholesale training of change, the, the new provisions which have come. It's like a, it's like an overhauling of the mental training of the police officers of millions, lakhs, anywhere in India. So it's not only for constabulary or sub-inspectors. Everybody has to be oriented towards the new laws. It's a growth. It's a growth. There will be always due two views to it. No law, no empowerment of the police uh, um, suits everybody. But what you have to really look at is the largest security of the country.
కొత్త కొత్త వెసులుబాట్లు ఎన్నున్నా ఈ చట్టాల్లో వెతికితే లోపాలు కూడా బోలెడన్ని. కొత్త చట్టాలు ప్రాథమిక హక్కులకు విఘాతంగా మారాయని, వీటి వల్ల బాధితులకే అన్యాయం జరుగుతుందని సందేహాలు పుడుతున్నాయి. అమల్లోకొచ్చిన రోజే మూడు కొత్త క్రిమినల్ చట్టాలపై నిరసన బాట పట్టింది కాంగ్రెస్ పార్టీ. లోక్సభలో చర్చకు పట్టుబడుతూ వాయిదా తీర్మానమిచ్చారు ఎంపీ మనీష్ తివారీ. కొత్త చట్టాలతో పోలీస్ రాజ్యాన్ని స్థాపించబోతున్నారని, అమలును తక్షణం నిలిపివేయాలని, సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపించాలని డిమాండ్ చేశారు. పోలీసుల అధికారాలు పెరిగి సామాన్యులకు సమస్యలు తీవ్రమవుతాయన్నది కాంగ్రెస్ పార్టీ అనుమానం. దేశద్రోహం కేసును సుప్రీంకోర్టు రద్దు చేస్తే క్రిమినల్ చట్టాల్లో ఎలా చేరుస్తారు అనేది హస్తం party logic.
The criminal laws which are which have come into force as of twelve midnight, thirtieth of June twenty twenty-four, when the clock struck twelve oh one A M, are pernicious in nature and they will be draconian in their implementation. They will lay the foundations of a police state in this country. They will provide very wide latitude to the police across the length and breadth of the country.
పేదలు సుప్రీంకోర్టు దాకా వెళ్లి న్యాయ పోరాటం చేయగలరా? న్యాయమనేది ప్రాథమిక హక్కు కాదా? అందుకే పీనల్ కోడ్ను కామన్ మ్యాన్కు అనుకూలంగా మార్చేశామంటోంది బీజేపీ. ప్రతి పౌరుడికి న్యాయం దక్కాలన్న సదుద్దేశంతోనే కొత్త చట్టాలు తీసుకొచ్చాం, ప్రజల ఆలోచన విధానానికి అనుగుణంగా మార్పులు చేశాం అని సమర్థించుకుంటోంది కమలం పార్టీ. దండన మీద కాదు, న్యాయం మీదే ఫోకస్ పెట్టాం అంటూ కొత్త చట్టాలపై క్లారిటీ ఇచ్చారు హోంమంత్రి అమిత్ షా. బ్రిటిష్ కాలం నాటి చట్టాలను ప్రక్షాళన చేశామన్నారు. ప్రతి నేరానికి ఫోరెన్సిక్ ప్రక్రియ ద్వారా ఆధారాల సేకరణ జరుగుతుందని, అందుకే ఇది ప్రపంచంలోనే అత్యాధునిక న్యాయ ప్రక్రియ అని సర్టిఫికేట్ ఇచ్చుకున్నారు. మూకదాడులకు పాల్పడితే యావజ్జీవ శిక్ష వెయ్యొద్దా అని నిలదీశారు.
ये कानून जब आज से हर थाने में अपना काम करना चालू करेंगे, तब अंग्रेजों के बनाए हुए कानून निरस्त होकर भारत की संसद ने बनाए हुए कानून आए। दंड की जगह न्याय लेगा, देरी की जगह स्पीडी ट्रायल और स्पीडी जस्टिस मिलेगा। और पहले सिर्फ पुलिस के अधिकारों की रक्षा की गई थी, अब पीड़ितों के अधिकारों की रक्षा और जो कंप्लेनेंट है इसके भी अधिकारों की रक्षा करने का काम होगा।
ఉన్న చట్టాలకు పేర్లు మార్చి కొత్త చట్టాలుగా కలరింగిస్తారా అని కొందరు కస్సుమంటుంటే, అన్నదాతను కబళించబోయిన నల్ల చట్టాలతో పోలిక పెడుతున్నాయి మరికొన్ని పార్టీలు. పేర్లు మార్చడం, ఆ మార్చిన పేర్లు కూడా పలకడానికి వీల్లేనంతగా ఉండడం, ఆ పేర్లలో హిందీ భాషను బలవంతంగా జొప్పించడం, ఇవన్నీ కూడా అభ్యంతరాలే.
ఇవి మూడు నువ్వు ఈ హిందీ సంస్కృతము ఎవరికి వస్తుంది? అసలు నీ హిందీ భాష రుద్దడం ఏంది మా మీద? దక్షిణ భారతదేశంలో ఇవి లింగ్విస్టిక్ స్టేట్స్. తెలుగు భాష మాది, తమిళ భాష, మలయాళం భాష, కన్నడ భాష, ఒరియా, బంగాల్, పంజాబు, తర్వాత మరాఠీ. కాబట్టి ఇది నువ్వు అసలు అంటే మీ మీ పెత్తనం. మోడీ గారు ఎట్లా నడిపిండు ప్రభుత్వాన్ని అంటే వాయిస్ ఓటు మీద బిల్లులు పాస్ చేసుకునేటువంటి ఒక అహంకారపూరితంగా ఇవి తీసుకొచ్చిన నాయన, ఇది కరెక్ట్ కాదని చెప్పి మేమందరం మా పార్టీ లీగల్ సెల్ మేము ఒక సుదీర్ఘంగా లేఖ రాస్తాం.
స్వదేశీ న్యాయం అనే కొత్త నినాదంతో న్యాయ వ్యవస్థ ప్రక్షాళనకు దిగిన మోదీ సర్కారుకు ఆదిలోనే వ్యతిరేకత ముదురుతోంది. కొత్త క్రిమినల్ చట్టాల అమలును వాయిదా వేయాల్సిందే అని ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాయి ఎన్డీయేతర పార్టీలు. అటు చట్టాల అమలును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైంది. ఈ క్రమంలో కొత్త క్రిమినల్ చట్టాలు దేశవ్యాప్తంగా మళ్లీ హాట్ టాపిక్ అయ్యాయి.
భారతీయుల కొరకు భారతీయుల చేత భారత పార్లమెంట్ ద్వారా రూపొందిన చట్టాలివి. ఎవరేమన్నా ఆగవు, అమలు చేసే తీరుతాం అని ముందుకెళ్తోంది మోదీ సర్కార్. కొత్త చట్టాలతో న్యాయ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుందని మోకాలెడ్డే వాళ్ళు మరోవైపు తయారైపోయారు. ఇద్దరు ముఖ్యమంత్రులు మొహం మీదే తిప్పికొట్టేశారు. అటు కొందరు న్యాయవాదులు లేవనెత్తుతున్న ఆర్గ్యుమెంట్లు కూడా ఆసక్తికరంగానే ఉన్నాయి. అసలేమిటి వీళ్ళ అభ్యంతరం?
న్యాయ సంహిత చట్టంలో కొత్తగా ఇరవై నేరాలు చేరాయి. ముప్పై మూడు నేరాల్లో జైలు శిక్ష, ఎనభై మూడు నేరాల్లో జరిమానా పెంచారు. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలు, హిట్ అండ్ రన్, మూక దాడి, పిల్లలను నేరాలకు వినియోగించడం, మహిళలను వ్యభిచార వృత్తిలోకి దింపడం, చైన్ స్నాచింగ్, ఫేక్ వార్తలను ప్రచురించడం లాంటి నేరాలకు స్పష్టమైన నిర్వచనమిచ్చారు.
మనకు సాంకేతిక మార్పులు చాలా వచ్చినాయి. ఎలక్ట్రానిక్ డిజిటల్ సిస్టమ్ వచ్చినాయి. మనకు టెర్రరిజం యాక్ట్ పెరిగినాయి. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు మనుషుల వేధింపులు పెరిగినాయి. స్టాకింగ్ కానీ, ట్రోలింగ్ కానీ, వాళ్ళని ఇది అశ్లీలత విషయంలో మహిళల వేధింపులు కానీ, అదేవిధంగా దేశ వ్యతిరేక కార్యక్రమాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. సో వీటన్నిటిలో ఇప్పటికున్న చట్టాలన్నీ కూడా బ్రిటిష్ వారు నూట యాభై సంవత్సరాల క్రితం చట్టాలు కాబట్టి ఆ డీకాలనైజేషన్ ప్రాంతం భాగంలో కొత్త చట్టాలను తీసుకువచ్చి దాన్ని మారుస్తాం.
కొత్త క్రిమినల్ చట్టాలతో దర్యాప్తు వేగవంతమవుతుందని, కోర్టుల్లో తీర్పులు త్వరగా వచ్చేస్తాయని, సత్వర న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తమవుతోంది.
తేవాలని చెప్పి, చట్టంలో మార్పులు తేవాలని చెప్పి, కొన్ని రకాల మార్పులు చేస్తే ప్రయోజనం ఉంటుందని చెప్పి, అన్ని రకాలుగా ఇబ్బందులు లేకుండా చూడాలని, త్వరగా బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని, మరియు అంటే కొన్ని రకాల సంఘటనలకు కొన్ని రకాలుగా త్వరగా పూర్తయ్యేలా చూడాలని, ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా మార్పులు చేయడం.
అండ్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటే భారత్ సాక్ష్య సంహితలోనైతే మొత్తము ఎఫ్ఐఆర్ నుంచి ట్రయల్ అండ్ జడ్జ్మెంట్ దాకా డిజిటలైజ్ చేసి కంప్లైనెంట్కి ఎప్పుడంటే అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా మొత్తము ట్రాన్స్పరెంట్గా సెటప్ చేసిండ్రు. And even enhanced investigation and interrogation, ఈ టూల్స్ ఏ టైంలో ఎవిడెన్స్ తీసుకోవాలి, ఎప్పుడు ఆ ఎవిడెన్స్ని కంప్లీట్గా ప్యాక్ చేసి ట్రయల్ కోర్ట్కి సబ్మిట్ చేయాలి, అదంతా డీటెయిల్డ్గా ఉంది.
బాధితులు నేరుగా పిఎస్కి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ఎక్కడి నుంచైనా ప్రమాదం జరిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు బాధితులు ఎలక్ట్రానిక్ రూపంలో ఏ రూపంలో అయినా కూడా ఫిర్యాదు చేస్తే దానిని ఎఫ్ఐఆర్గా స్వీకరించేటువంటి ఒక వెసులుబాటు కావచ్చు. ఐదు వందల పదకొండు ఐపీసీ సెక్షన్లను కేవలం మూడు వందల యాభై ఎనిమిదికి కుదిస్తూ ఆ రకంగా అనేక రకాలుగా సత్వర న్యాయం అందించాలనే ఉద్దేశంతో ఈ మూడు నేర న్యాయ చట్టాలు ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా.
కానీ కొత్తగా వచ్చిన చట్టం కొత్త కష్టాల్ని కొని తెస్తుందనే అనుమానాలు కూడా లేకపోలేదు. వ్యవస్థీకృత నేర ముఠాల్లాంటి పదాలున్నా వాటికి సరైన నిర్వచనాలు లేవు. ఈ ఒక్క లూప్ హోల్తో అమాయకుల్ని కూడా కేసుల్లో ఇరికించే అవకాశముంది. మానసిక వికలాంగులకు విచారణ నుండి రక్షణ కల్పించింది న్యాయ సంహిత చట్టం. కానీ బుద్ధిమాంద్యమున్న వాళ్లకు మాత్రం మినహాయింపివ్వలేదు. నిందితులను పోలీసులు గరిష్టంగా అరవై రోజులు కస్టడీలో ఉంచుకునే వెసులుబాటు విపరీత పరిణామాలకు దారితీస్తోంది. కోర్టు బెయిల్ ఇచ్చినా పోలీసులు కస్టడీ కోరవచ్చు. క్రిమినల్ కేసుల్లో విచారణను రెండు సార్లకు మించి వాయిదా వెయ్యకూడదు. వీటన్నింటికంటే అభ్యంతరకరమైనది నిందితుల చేతులకు బేడీలు తప్పనిసరి చేయడం.
కొత్త చట్టాల వల్ల రాజ్యాంగం కల్పించిన హక్కులను కోల్పోతామన్నది మరికొందరి ఆందోళన.
అసలు ఈరోజు జరిగింది నేరం, మరి రేపటి నుంచి కొత్తగా వచ్చే చట్టాల్లో అసలు ఇది నేరమే కాదనుకోండి. ఉదాహరణకి వన్ ట్వంటీ ఫోర్ ఏ సెడిషన్ అని ఒకటి ఉంది. అలాగే త్రీ సెవెంటీ సెవెన్ మనకి సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ ఎల్జీబీటీకి సంబంధించింది అన్యాచురల్ సెక్స్, అలాగే ఫోర్ ఫార్టీ సిక్స్ అంటే house breaking by night time, ఇలాంటివన్నీ కూడా రేపటి నుంచి నేరాలు కావు. మరి ఈరోజు జరిగాయి, రేపటి నుంచి నేరాలు కాదు కాబట్టి ఆబ్వియస్లీ వాటికి రేపటి నుంచి శిక్షలు అనేవి ఉండవు.
కేంద్రం తీసుకొచ్చిన కొత్త చట్టాలపై న్యాయవాదుల్లో మాత్రం తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దేశవ్యాప్తంగా రోడ్డెక్కి నిరసన చేపట్టారు లాయర్లు. విజయవాడలో నల్ల బ్యాడ్జీలతో కోర్టు కాంప్లెక్స్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ జరిగింది. కొత్త చట్టాలను బలవంతంగా రుద్దుతున్నారని, ఇది ప్రజల స్వేచ్ఛను హరించే ప్రయత్నమని గగ్గోలు పెడుతున్నారు అడ్వకేట్లు.
అన్లాఫుల్ యాక్టివిటీ అంటే ఏమిటి అనే దానికి ఏ విధమైనటువంటి డెఫినేషన్ లేదు. ఎందుకన్నట్లేదు, అన్లాఫుల్ యాక్టివిటీ అంటే ప్రతిదీ అన్లాఫుల్, చట్టానికి వ్యతిరేకంగా మనం ఒక ధర్నా చేస్తాం, మనం ఒకరిని ప్రశ్నిస్తాం, ఒకరిని విమర్శిస్తాం. అదేవిధంగా అనేక సందర్భాల్లో ధర్నాలు చేసినప్పుడు పోలీస్ అధికారులు వాళ్ళు చెప్పినటువంటి డైరెక్షన్స్ కూడా ఉల్లంఘించడం జరుగుతుంది. మన గాంధీ గారు నేర్పింది చట్టం చట్టాన్ని ఉల్లంఘించని నిరసన తెలపండి అని. మరి ఈ రోజున అది కనుక చేస్తే ఈ చేసిన వాళ్ళంతా ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ అయిపోతారు. వాళ్ళ జీవితంలో మిగిలిన జీవితాంతకాలం వాళ్ళు జైల్లో ఉండేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఎవరైతే దోషిత్వం కోసం కోర్టుకు వస్తారో వాళ్ళని పోలీసులను పిలిచి అడగాలని, ఎవరి మీదైతే దోషిత్వం ఉన్నదో వాళ్ళని పిలిచి అడగాలని, వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్ని పిలిచి అడగాలని చెప్పి అనేకమైనటువంటి నిబంధనలు పెట్టడం అనేటువంటిది దాదాపుగా ప్రైవేట్ కంప్లైంట్ లేని పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. అప్పుడు పబ్లిక్ సర్వెంట్స్ ఏమిటన్నట్లు మరింత యథేచ్ఛగా వాళ్ళు నేరాలకు పాల్పడేటువంటి అవకాశం కూడా ఉన్నది అనేటువంటిది కూడా ఉన్నది. ఈ చట్టాలు వద్దు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
బెయిల్ తీసుకునే అవకాశాన్ని సుప్రీంకోర్టు సరళతరం చేస్తే కొత్త చట్టం మాత్రం బెయిల్ దక్కడాన్ని దుర్లభం చేస్తోంది. పోలీస్ కస్టడీ మొదటి పదిహేను రోజుల్లోనే అడగాలన్న నిబంధనను నలభై ఐదు రోజులకు పొడిగించడాన్ని కూడా న్యాయవాద సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. అటు కొత్త క్రిమినల్ చట్టాల అమలుకు దేశవ్యాప్తంగా మౌలిక సదుపాయాలు స్పీడందుకున్నాయి. పోలీస్ అధికారులు కూడా అప్డేట్ అవుతున్నారు. ముఖ్యంగా జీరో ఎఫ్ఐఆర్ విధానాన్ని స్వాగతిస్తున్నారు. శిక్షణ, సాంకేతిక మార్పులతో సమాయత్తమవుతున్నారు. ఫోరెన్సిక్ ఆధారాల్ని, మిగతా సాక్ష్యాల్ని డిజిటలీకరించడం ద్వారా దర్యాప్తులు వేగవంతమవుతాయట.
ఈ చట్టాలన్నింటిలో కూడా చాలా వరకు సిటిజన్స్కి ఎక్కువ బెటర్గా సర్వీస్ చేసే విధంగా, వాళ్ళకి మనం ఎక్కువ జవాబుది జవాబు జవాబుదారీతనంగా ఉండే విధంగా రూపొందించడం జరిగింది. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే వన్ సెవెంటీ త్రీ వన్ న్యాయ నాగరిక సురక్షిత సన్నిహిత ప్రకారం చూసినట్లయితే ప్రతి సిటిజన్కి కూడా వాళ్ళ ఎఫ్ఐఆర్ ఓరల్గా కావచ్చు, ఈవెన్ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లో కూడా కంప్లైంట్ చేసుకునేటటువంటి హక్కును కల్పించారు. వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు. అంటే రెండు ఉన్నాయి కాన్సెప్ట్స్ దీంట్లో, జీరో ఎఫ్ఐఆర్ అని ఒకటి, ఈఎఫ్ఐఆర్ అని ఒకటి. జీరో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ మనము ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నాము, అది ఆల్రెడీ అమల్లో ఉంది. దాన్ని ఇంకా బెటర్గా అమలు చేయాలన్న ఇదితోటి దానికి సంబంధించిన ప్రొసీజర్స్ ఇవన్నీ కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది.
కానీ పశ్చిమ బెంగాల్, తమిళనాడు ముఖ్యమంత్రులు కొత్త చట్టాల అమలును పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. బిల్లుల్ని ఆమోదించి చట్టంగా మార్చుకున్న తీరును కూడా ప్రశ్నిస్తున్నాయి విపక్షాలు. నూట నలభై ఆరు మంది ఎంపీల్ని సస్పెండ్ చేసి ఏకపక్షంగా వ్యవహరించిన మోదీపై నిప్పులు గక్కుతున్నారు. క్రిమినల్ లాయర్లు, దర్యాప్తు సంస్థలు, న్యాయమూర్తులు, చివరకు ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు తీసుకోలేదన్నది మోదీ సర్కార్పై అభియోగం. కొత్త చట్టాలు బలవంతంగా రుద్దితే ఊరుకోబోమని, అమలును వాయిదా వేయాలని పౌర హక్కుల సంఘాలు కోర్టుకెక్కాయి. ఇంతటి వ్యతిరేకత నేపథ్యంలో కొత్త చట్టాలు అమలు ముందుకు సాగుతుందా లేక మధ్యలోనే ఆగుతుందా చూడాలి మరి.